Hello అండి, welcome to S R kitchen club. ఈరోజు మన కిచెన్లో మటన్ ఇంకా ఎగ్ కాంబినేషన్లో ఒక మంచి రెసిపీని చూపించబోతున్నానండి. ఎప్పుడూ రెగ్యులర్గా mutton curry చేసుకోవడం కాకుండా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ప్రాసెస్లోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. దానికోసం నేను కేజీన్నర మటన్ తీసుకొని ఇలా నీట్గా వాష్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కుక్కర్ పెట్టుకొని టూ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ మంచిగా వేడయ్యాక గరం మసాలాలన్నీ వేసుకోవాలి. అవి మంచిగా ఫ్రై అయ్యాక ఇప్పుడు దాంట్లోకి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలండి. ఇవి ఇప్పుడు ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి లైట్గా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు దాంట్లోకి నీట్గా వాష్ చేసి పెట్టుకున్న మటన్ని వేసేసుకోవాలి. ఇలా వాటర్ అంతా తీసేసుకుంటూ వేసుకోవాలండి. ఇప్పుడు దాన్ని అడుగు నుండి మంచిగా కలిపేసుకోవాలండి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు మటన్లో ఉన్న వాటర్ అంతా పోయే వరకు కాసేపు అలాగే ఉంచాలండి. ఈ వాటర్ పోయేలోపు ఇప్పుడు మనము దీంట్లోకి కావాల్సిన ఎగ్స్ని బాయిల్ చేసుకుందాము. మీ ఇష్టం అండి, మీకు ఎన్ని ఎగ్స్ కావాలంటే అన్నీ వేసుకోవచ్చు. ఇప్పుడు వాటిని బాయిల్ చేసుకుందాము. ఇప్పుడు మటన్లో ఉన్న వాటర్ అంతా వెళ్ళిపోయాయండి. వాటర్ వెళ్ళిపోయేంత వరకు వెయిట్ చేయాలి, ఎందుకంటే వాటర్ ఉంటే కొంచెం స్మెల్ వస్తుంది. ఇప్పుడు దాంట్లోకి వన్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోవాలండి. ఇప్పుడు వన్ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. తర్వాత టూ స్పూన్స్ వరకు కారం వేసుకున్నానండి. మీ ఇష్టం, మీ స్పైసీనెస్ని బట్టి మీరు కారం వేసుకోవచ్చు. తర్వాత టూ స్పూన్స్ వరకు సాల్ట్ వేసుకున్నాను. ఇప్పుడు నీట్గా వాష్ చేసి పెట్టుకున్న పుదీనా కొత్తిమీర వేసుకోవాలండి. ఇలా అన్నీ వేసుకున్నాక మంచిగా కలిపేసుకోవాలండి. ఇదిగోండి, ఇలా మంచిగా కలిపేసుకున్నాక ఇప్పుడు దాన్ని కాసేపు మూత పెట్టుకొని ఉడికించుకుందామండి. వాటర్ అనేది ఇప్పుడే ఏం యాడ్ చేయొద్దు, ఎందుకంటే కారం ఉప్పు అనేది పీసెస్కి మంచిగా పట్టాలండి. ఇలా మంచిగా కలిపేసుకున్నాక ఇప్పుడు మూత పెట్టుకొని కాసేపు ఉడికించుకుందాం ఒక టెన్ మినిట్స్ వరకు. ఇలా మంచిగా మగ్గిపోయాక ఇప్పుడు ఒకసారి కలుపుకుందామండి. ఇలా మంచిగా కలిపేసుకున్నాక ఇప్పుడు దాంట్లోకి టూ గ్లాసెస్ వరకు వాటర్ వేసుకున్నానండి. ముక్కలు మంచిగా మునిగేంత వరకు వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మొత్తం కలుపుకొని మూత పెట్టేసుకొని విజిల్ పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఫోర్ ఫైవ్ విజిల్స్ వచ్చేంత వరకు మటన్ ఉడికించుకోవాలండి. ఇక్కడ ఎగ్స్ బాయిల్ అయిపోయిందండి, స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఇప్పుడు దీంట్లోకి మసాలా కోసం స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని ఎండు కొబ్బరిని ఇలా కట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలండి. అవి మంచిగా ఫ్రై అయ్యాక ఇప్పుడు దాంట్లోకి కొద్దిగా గసాలు వేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసే ముందే గసాలు వేసుకుంటే సరిపోతుందండి, అవి మంచిగానే ఫ్రై అయిపోతాయి. ఇప్పుడు వాటిని మిక్సీ జార్లో వేసుకొని పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి.
ఇదిగోండి, ఇలా మంచిగా ఫైన్ పేస్ట్ లాగా చేసుకోవాలండి. ఇలా సన్నగా పేస్ట్ చేసుకుంటేనే కర్రీకి టేస్ట్ వస్తుందండి. ఇక్కడ ఫోర్ ఫైవ్ విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. కుక్కర్ ప్రెషర్ పోయేలోపు ఇప్పుడు ఎగ్స్ని రెడీ చేసి పెట్టుకుందామండి. ఇలా అన్నీ తీసి పెట్టుకున్నాక ఇప్పుడు వాటికి ఇలా నైఫ్తో ఘాట్లు పెట్టుకోవాలండి. ఇలా అన్నింటికి ఘాట్లు పెట్టుకొని రెడీగా పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఈ ఎగ్స్ అన్నింటినీ ఆయిల్లో కొంచెం ఫ్రై చేసుకోవాలండి. ఇలా కొద్దిగా ఒక టూ మినిట్స్ వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది, ఎక్కువేం అవసరం లేదు. ఇప్పుడు ప్రెషర్ అంతా పోయాక ఒకసారి కుక్కర్ మూత ఓపెన్ చేసి చూద్దామండి. వావ్, చూడ్డానికి ఎంత బాగుంది కదండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మటన్ అనేది ఎంతవరకు ఉడికిందో ఒకసారి చూద్దామండి. ఇదిగోండి, ఇలా చూస్తే మటన్ అనేది ఒక ఎయిటీ పర్సెంట్ వరకు ఉడకాలండి. ఇప్పుడు దీంట్లోకి రెడీ చేసి పెట్టుకున్న కొబ్బరి పేస్ట్నంతా వేసేసుకోవాలి. ఇలా మొత్తం వేసుకున్నాక ఒకసారి మంచిగా కలుపుకోవాలండి. ఇప్పుడు దాంట్లోకి రెడీ చేసి పెట్టుకున్న ఎగ్స్ని వేసేసుకోవాలి. ఇలా పై పైన ఒకసారి కలుపుకున్నాక ఇప్పుడు దీంట్లోకి చివర్లో పుదీనా కొత్తిమీర వేసుకోవాలండి. లాస్ట్ ఇంకా ఫినిషింగ్లో దీంట్లో కొంచెం గరం మసాలా వేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు మొత్తం ఒకసారి మంచిగా కలుపుకొని మీకు గ్రేవీ సరిపోయింది అంటే ఓకే, లేదు అంటే కొన్ని వాటర్ అనేది యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ కుక్కర్ పైన మూత పెట్టి ఒక టూ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలండి. టూ విజిల్స్ పోయాక ఒకసారి చూద్దాము. వావ్, చూడ్డానికి ఎంత బాగుంది చూసారా అండి. టేస్ట్ కూడా ఏ మాత్రం తగ్గదండి. ఈ ఎగ్స్ అనేవి మటన్ సూప్లో ఉడకడం వల్ల చాలా టేస్టీ వస్తుంది. తప్పకుండా మీరు ట్రై చేయాల్సిందే అండి. అంతే అండి, ఎంతో yummy yummy mutton egg curry ready అయిపోయినట్టే. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ప్రాసెస్ నచ్చిందా అండి? నచ్చితే వెంటనే లైక్ చేసి కమెంట్ చేసేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి కొత్త కొత్త వీడియోస్ మీకు కావాలా అండి? అయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.